ధర్మపురి అరవింద్ బోధన్ నియోజకవర్గానికి కూడా పార్లమెంటు సభ్యుడే అనే విషయం మర్చిపోయి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలను చేయడం సరికాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి జిల్లాలోని ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయాలని అధికారులతో సమీక్షించి స్థలాన్ని పరిశీలించారని అన్నారు. కానీ MP అరవింద్ తన స్వార్థపూరిత రాజకీయాల కోసం సొంత మండలమైన జాక్రన్పల్లిలో నవోదయ పాఠశాల ఏర్పాటు చేయాలని చూడడం సరికాదన్నారు. MP అరవింద్ అభివృద్ధిని పక్కన పెట్టి జిల్లా రాజకీయాలలో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని వ్యక్తిగతంగా దూషించడం తగదు అన్నారు. మచ్చలేని నాయకునిగా జిల్లాలో, రాష్ట్రంలో సుదర్శన్ రెడ్డికి మంచి పేరు ఉందన్నారు. ఆయన తీరు మార్చుకోకపోతే బోధన్ నియోజకవర్గంలో తిరగకుండా ఆయనని అడ్డుకుంటామన్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఇరంటి లింగం, మాజీ సర్పంచ్ ఎల్లయ్య యాదవ్, నాయకులు నారాయణ చౌదరి, నీరడి రవికుమార్, బొబ్బిలి శ్రీనివాస్, కిషోర్, నవీన్, రాజ్ కుమార్, ప్రసాద్, సంజీవ్, ఎజాజ్, తాహేర్ తదితరులు ఉన్నారు.
Aravind, MP Aravind, MP Aravind, MP Aravind.
ఖబర్దార్ అరవింద్, ఖబర్దార్ అరవింద్.
అబద్ధాల కోరు అరవింద్, అబద్ధాల కోరు అరవింద్, అబద్ధాల కోరు అరవింద్. MP అరవింద్, MP అరవింద్, అబద్ధాల కోరు అరవింద్. నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం.
MP Aravind, MP Aravind, MP Aravind.
అబద్ధాల కోరు అరవింద్, అబద్ధాల కోరు అరవింద్.
ఇంకా ఇంకా రా. వాళ్ళందరూ రాని, గ్యాదర్ కానీ ఇట్లా. ప్రకాష్ భాయ్ రా, ఇట్లా బ్యాక్.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. MP అరవింద్, అబద్ధాల కోరు MP అరవింద్.
అటు వండు కదా, ఇటు ఎందుకు? అటు వండు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. MP అరవింద్, MP అరవింద్.
నువ్వు ఒక బీయింగ్ ఏ పార్లమెంటేరియన్, నీ భాష, నీ సంస్కృతి, నీ మాట్లాడేటువంటి బూతులు, దీంతో నీకు మైలేజ్ వస్తుందని అనుకుంటున్నావు, కానీ అదంతా కళ్ళనేది గ్రహించాల్సిన విషయం. మొదటిసారిగా శాసనసభ్యుడు అయినప్పుడు, సుదర్శన్ రెడ్డి గారు శాసనసభ్యుడు అయినప్పుడు నీ ఏజ్ ఎంత, కనీసం నిక్కరు కూడా కట్టుకుని ఉండలేవు. అలాంటి పెద్ద మనిషిని, మీ తండ్రి గారి రాజకీయ సహచరుణ్ణి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది సంస్కారం కాదనేది తెలుసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
మా ప్రియతమ నాయకుడు మాజీ మంత్రివర్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి మీద నిన్నటి రోజు పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ మరి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈ రోజు ఎడపల్లి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడు పులిసిని గారి ఆధ్వర్యంలో ఈ రోజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి ఈ రోజు మేము ఆయనకు ఒక ముక్కుసూటిగా అడగదలుచుకున్నాం. మరి ఈ జిల్లాలో అనేక సంవత్సరాల నుంచి గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి ఎన్నో అభివృద్ధి జిల్లాకు సంబంధించి మెడికల్ కాలేజ్ కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ జిల్లాకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని మరి వాళ్ళ తండ్రి వయసు ఉన్నటువంటి పెద్దలని మరి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అరవింద్కు మేమందరం కూడా బుద్ధి చెప్తాము, కాంగ్రెస్ పార్టీ తరఫున బుద్ధి చెప్తాము. మరి అదేవిధంగా అరవింద్ ఏవైతే వ్యాఖ్యలు చేసిండో ఒక్కసారి గమనించాలా. ఈ జిల్లాకు గత 6 సంవత్సరాలుగా రెండో పర్యాయం ఎంపీగా గెలిచి ఏ రోజు కూడా ఒక గ్రామానికి రాకుండా, ఏ గ్రామంలో కూడా నిధులు పెట్టకుండా ఓటి సోషల్ మీడియా ద్వారా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ వయసు సంబంధం లేకుండా మరి చిల్లర వేషాలు వేస్తూ మాట్లాడడము మరి ఆయనకే చెల్లింది. మరి ఈ సందర్భంగా మేము అంటున్నాము, ఆయన ఈ యొక్క నియోజకవర్గానికి ఇంతకుముందు కేంద్రీయ విద్యాలయమే కాకుండా జిల్లాకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే నవోదయ కూడా ఈ యొక్క కాన్సెన్స్ మా యొక్క కాన్సెన్స్కి తీసుకురావడము తప్పులేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. మరి ఆయన కూడా చక్రాన్పల్లి మండలము ఒక మారుమూరు గ్రామంలో ఆ యొక్క నవోదయ పాఠశాలని పెట్టాలని అరవింద్ తన సొంత ప్రాంతంలో పెట్టాలని చూస్తుండు. మరి అది ఆయన స్వార్థం కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి వయసు తేడా లేకుండా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయనను కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లాలో ఎక్కడ కూడా తిరగనీయద్దు. ఆయనకు ఒకవేళ దమ్ముంటే జిల్లాలో మంచి మంచి కాలేజీలు సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపించాలి. కానీ పెద్దలను ఎవరిని విమర్శిస్తే నాకు పేరు వస్తుందనే ఉద్దేశంగా ఆయన చేస్తున్నటువంటి ఇళ్ల చేష్టలను మేమందరం ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
అబద్ధాల కోరు అరవింద్. ప్రియతమ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారి మీద ఎంపీ తన భాషలో మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వు MP అరవింద్ గారు, నువ్వు కూడా బోధనకు ఎంపీవే అని మర్చిపోయినావా? బోధన కూడా అభివృద్ధి చెందాలా? మరి నీ జక్రాన్పల్లి ఒకటే కాదు, నువ్వు బోధనకు కూడా నువ్వు ఎంపీ గారివే. ఇక్కడ కూడా అభివృద్ధి చెందితే ఇక్కడ కూడా నీ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. సుదర్శన్ రెడ్డి గారు ఏమి ఉండరు, ఆయన పిల్లలు ఏం చదువుకోరు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా అన్ని గ్రామాల వాళ్ళు వచ్చి చదువుకుంటారు. డిస్టిక్ వేజ్ కూడా బోధన దగ్గర ఉంటుంది, మెయిన్ రోడ్ ఉన్నది కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు కూడా అధికారులను సంప్రదించి ఎక్కడ పెడితే బాగుంటది అని సంప్రదించడంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ పెట్టాలని లేదు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ భూ సర్వే జరుగుతున్నది కాబట్టి ఎక్కడ పెడితే బాగుంటుంది అనే విషయంలో ఉన్నాడు పెద్దలు. మీరు ఏదో మీరు అక్కడ ఇక్కడ అని కాదు, మీరు నోటుకొచ్చినట్లు మాట్లాడడు మీ తండ్రితోని సమానం సుదర్శన్ రెడ్డి గారు అంటే. మీరు మరి దాన్ని మర్చిపోయి మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెప్తారు ఇక్కడున్న బోధన్ నియోజకవర్గం నాయకులు. మరి ఎస్సీసీఎల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎస్సీల తరఫున కూడా నేను మిమ్మల్ని ఖండిస్తున్నాం. ఇది మిమ్మల్ని ఎక్కడ తిరగనీయం, బోధన్ కాన్స్టిట్యున్సీకి రానీయం. ఖబర్దార్ అరవింద్.